ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అరాచకాలు, అక్రమ ఆరోపణల కోసం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా కూటమి ఎందుకు ఏర్పడ్డారు, ఎన్డీఏ ప్రభుత్వంలో ఈ మూడు పార్టీలు ఎందుకు కూటమి ఏర్పడ్డాయి అని దాని మీద ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటున్నాం. వాస్తవంగా బీజేపీ, జనసేన, టీడీపీ ఈ త్రివేణి సంఘం కూటమి ఏర్పడడానికి గల కారణం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 20 సంవత్సరాలు ఆయన చేసిన పాలన 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఈ 5 సంవత్సరాల పాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభివృద్ధిలో 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఆర్థికంగా కానీ, వ్యాపారపరంగా కానీ, లేకపోతే ప్రజలకు నిత్యావసరాల విషయంలో కానీ, లేదా గుడి బడి మౌలిక వసతుల్లో కానీ, రోడ్ల విషయంలో కానీ, ఎక్కడ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవడం అనేది జరిగింది. మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తరిమి కొట్టడానికి ఈ మూడు పార్టీలు కలిసి పనిచేయడానికి ఒక నిర్ణయానికి వచ్చింది. దానికి గల కారణం మీ అందరూ ఒకసారి ఆలోచించండి. ఎన్డీఏ కూటమి కేంద్రంలో ఎన్డీఏ కూటమి వస్తుంది, ఆంధ్రప్రదేశ్ మళ్ళీ స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని మా పవన్ కళ్యాణ్ గారు మరియు చంద్రబాబు నాయుడు గారు ఒక సరైన నిర్ణయంతో దాన్ని ఏ విధంగా ఎన్డీఏ కూటమితో వాళ్ళు అందరూ ఎన్డీఏ కూటమితో వాళ్ళు కట్టడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు తాను తీసిన త్యాగము ఇంకెవరూ చెయ్యరు అనే నినాదం ఒకటి మనకు ఉంది. ఎందుకంటే ఆయనకి ఇచ్చిన పొత్తులో భాగంగా 24 సీట్లు ఇచ్చిన దానికి మనకి 24 సీట్లు అసెంబ్లీ సీట్లు ఇస్తే 21 దాన్ని దిగుతూ తగ్గుతూ అంటే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలనే మహానుభావుడి నిర్ణయంతో ఈరోజు బీజేపీ, ఎన్డీఏ, జనసేన మూడు కూటములు, టీడీపీ మూడు కూటములు మనకి ఈరోజు ఒక త్రివేణి సంఘంగా కలిసి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాలు, విద్యార్థుల జీవితాలు అన్ని విషయాల్లో కూడాను ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లాలని ఒక చక్కని నిర్ణయంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఆలోచించి వాళ్ళు ఒక అడుగు వెనక్కి వేసి ఈ మూడు కూటములు ఈ మూడు పార్టీలు ఒక కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఏర్పడింది. అది విషయం ప్రజలు గమనించాలి. బీజేపీ నాయకులు కూడా, బీజేపీ నాయకులు ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ నాయకులు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న దాక్షాణ్యాన్ని, ఇక్కడ జరుగుతున్న రాక్షస పాలనని వాళ్ళు కూడా ఖండించారు. వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. వాళ్ళందరూ నిర్ణయానికి వచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని, ఈ జగన్మోహన్ రెడ్డిని 2024లో ఇంటికి పంపించాలని, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని వీళ్ళు కూటమిగా నిర్ణయించారు. అయితే మొన్న జరుగుతున్న విషయం, 1వ తారీఖున పెన్షన్లు పంచవలసిన ప్రభుత్వం ఎందుకు పంచలేదు, దానికి గల కారణాలు ఏంటి?
అనే విషయం తెల్ల. ఆయన ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చెప్పింది? మేము ఆ ఎలక్షన్ కమిషనరు ఈ ఎన్డీఏ కూటమి దానివల్లే మేము ఆల్రెడీ ప్రజల వద్దకు పెన్షన్ పంచలేమని ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేసి ప్రజలతో ఒక మబ్బి పెడుతున్నారు. దానికి గల కారణం మీ అందరికీ తెలిసిందే, కానీ అది కాదు వాస్తవం. ఆయన మార్చి 16 నుంచి మార్చి 30 వరకు ఈ పెన్షన్ల తాలూకు డబ్బులు, ఈ బీసీల తాలూకువి, ఈ అమ్మఒడి సంబంధించినవి, టోటల్ ఏ ఏ పథకాల తాలూకు ఉన్న డబ్బులున్న సుమారుగా 13,000 కోట్లు తన దగ్గర పనిచేసిన కాంట్రాక్టర్లు, ycp కాంట్రాక్టర్లు, ycp తొత్తుకి ఈ డబ్బుల్ని వాళ్ళ ఖాతాలో జమ చేయడం వల్ల, ఖజానాలో డబ్బులు లేకపోవడం వల్ల ఆయన 1వ తారీఖున పెన్షన్లు ఇవ్వలేకపోవడం జరిగింది. కానీ ఆ నిందను ఏం చేశారంటే ఎన్నికల కమిషనర్ మీదను మరియు ఈ మా కూటమి మీద, కూటమి అభ్యర్థులు, కూటమి పార్టీ మీద ఈ నెట్టడం జరిగింది. అంటే ప్రజలను ఆయన ఏ విధంగా మభ్య పెడుతున్నారు అనేది ఒకసారి ఆలోచించండి. ఖజానాలో డబ్బులు లేవు, అందుకే ఆయన ఆల్రెడీ 1వ తారీఖు ఇవ్వలేకపోయారు. దానికి కారణం ఆయన చేసిన స్వయంకృత అపరాధము. తన మనుషులు బాగుండాలి, తన దగ్గర పనిచేసిన కాంట్రాక్టులు బాగుండాలి, వాళ్ళ కోసమని ప్రజలకు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాల డబ్బుల్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది ప్రజలు గమనించాలి. ఎందుకంటారంటే మేము సచివాలయం స్టాఫ్ ఉన్నారు, సచివాలయం సిబ్బంది ఉన్నారు, వాళ్ళందరూ ఇవ్వాలంటే ప్రజల వద్ద వారి దగ్గర వెళ్ళి పెన్షన్లు ఇవ్వగలరు, ఒకే రోజు 1వ తారీఖులు ఇవ్వగలరు. కానీ ఎందుకు సచివాలయం స్టాఫ్కి అవకాశం ఇవ్వలేదు? ఇంకా వాలంటీర్ వ్యవస్థనే పట్టుకొని ఆయన వాడుతున్నారు. ఇప్పుడే నాకు అందిన ఒక విషయం తెలిసింది, ఏమీ లేదు, ఒక వాలంటీరు ఇక్కడ ఉన్న వాళ్ళ ycp ఎమ్మెల్యేలు వెళ్తారంటే ఆ నియోజకవర్గంలో ఆ ఏ ఊరికి వెళ్ళాలంటే ముందు ఆ వాలంటీర్కి ఇన్ఫర్మేషన్ చేస్తున్నారు. ఆ వాలంటీర్ ముందు వెళ్ళి ఆ 50 ఇళ్ళకో 100 ఇళ్ళకో ముందు వెళ్ళి మా ఎమ్మెల్యే గారు వస్తున్నారు, లేదా మా తాలూకా ఒక ఆయన వస్తున్నారు, can door to door క్యాంపెయిన్కి వస్తున్నారు, మీ అందరు రెడీగా ఉండని చెప్పి అక్కడ ఉన్న పనులన్నీ ఆపేసి అక్కడ ఉన్న వ్యవస్థను ఆపుతూ మీరు ఉండండి, లేకపోతే మీరు వెళ్ళిపోతే మీ పథకాలు క్యాన్సిల్ అయిపోతాయని చెప్తూ వాళ్ళని ఈ రోజు ఉంచుతూ జరుగుతుందన్నమాట. అంటే వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు పార్టీ కోసం, ycp పార్టీ కోసం మాత్రమే పనిచేస్తుంది. వాలంటీర్లు కూడా ఒకసారి ఆలోచించండి, మీ జీవితాలని ఒక 5,000 రూపాయలు నెలకి తాకట్టు పెట్టకండి. ఎందుకంటే మీరు బీఈ చేసి ఉన్నారు, డిగ్రీ చేసి ఉన్నారు, గ్రాడ్యుయేట్ చేసి ఉన్నారు, చాలా చాలా మంచి చదువులు చదువుకుని మీరు ఉన్నారు. మీ భవిష్యత్తు ఎలా కాదు, ఫ్యూచర్లో మా చంద్రబాబు నాయుడు గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు కాబట్టి దానిలో ఒక 50,000, 1,00,000 రూపాయలు, 25,000, 30,000 రూపాయలు జీతానికి మీకు ఉద్యోగాలు వస్తాయి. మీరు ఈ 5,000 కోసం ముచ్చిపడి మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కొమ్ము కాయడం వల్ల మన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఇంకా వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. ఒక్కసారి తమ్ముళ్ళరా ఆలోచించండి. అదే కాకుండా మీరు ఒక్కసారి ఆలోచిస్తే వాలంటీర్ వ్యవస్థే కాదు, మనం కూడా ఒకసారి ఆలోచించాలి. మనం ఎన్ని బాధలు పడుతున్నాం. మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనే సరే ఈ రాక్షస పాలన నుంచి విముక్తి పొందాలంటే 24లో మనమందరము ఏకమై జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించి ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా నిర్మించాలంటే మన సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరినీ గెలిపించి మనము మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్లో స్వర్ణాంధ్రప్రదేశ్గా నిర్మిద్దామని మీ ప్రెస్ ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మీరు చెప్తారా?
మరి తమ్ముడు డిస్టర్బ్ చేస్తున్నావు, నువ్వే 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 అటు ఇటు ఇటు అటు డిస్టర్బ్ చేస్తున్నావు.
సార్ చెప్పండి.
అది ఏమవుతుందంటే నేను ఇటు ఇటు ఉండిదేమో అటు ఆ సైడ్ అవుతుంది నాకు.
అవును, మీకు కొత్త కదా, అలవాటు అవుతుంది తర్వాత. మీరు రెండు ముక్కలు చెప్పండి సార్.
నేను ఆ తమ్ముడికి అదే అంటాను, నేను నా కొత్త నువ్వు కన్ఫ్యూజ్ చేస్తున్నావు, అది నిజమే.
ఇలాంటివి చాలా జరుగుతాయి ఇంక ముందు ముందు. నేను అవన్నీ ఎదుర్కోవాలి, అవన్నీ కామన్.
మీరు చెప్పండి చెప్పండి చెప్పండి.
మాకు ఎందుకంటే మాకు మేము ఎందుకంటే కట్ చేసి తీసుకోవాలన్నమాట. మాకు ఉండేది క్లారిటీగా మేము అప్డేట్ చేయాలి. ఎందుకంటే మీకు కొత్త ఏమో కానీ మాకు ఇవన్నీ జరుగుతాయి.
అవును బాగుంది అయ్యా, మీరు నువ్వు పాత నాది కొత్త, నా పరిస్థితి ఏంటి?
ఎందుకంటే
అవన్నీ వస్తుంటాయి మధ్య మధ్యలో.
ఇక్కడ స్థానిక నియోజకవర్గం నుంచి ఎవరెవరి కార్యక్రమాలు చేస్తున్నాం.
ఎవరిలో కార్యక్రమాలు అంటే
ఇక్కడ మనం సిచ్యువేషన్.
నేను కంటిన్యూ చేయొచ్చా? చిన్న పాయింట్ వస్తాము, చేయొచ్చా?
చేయొచ్చు, పర్వాలేదు.
ప్రాబ్లం లేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున నాదొక విన్నపం. ఇక్కడ డ్రగ్స్ మాఫియాని పారదోలాలి. ఎంతోమంది పిల్లలు జీవితాలు నాశనం అయిపోతున్నాయి. వైజాగ్లో 25,000 కేజీలు మీరే చూశారు, అది మీ కార్యకర్త నుంచి వచ్చినదే నన్ను. అదే కాదు, గంజాయి, సీప్ లిక్కరు ఇవన్నీ ప్రాబ్లమ్స్ వల్ల ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ చాలా వెనుకబడిపోయి చాలా కుటుంబాలు ఆర్థికంగా అన్ని విధాలుగా వెనుకబడుతున్నారు. ఒక్క విషయం ఆలోచించండి, మీరు ఇవన్నిటికీ స్వచ్ఛ చెప్పండి. మీరు దయచేసి ప్రజల వద్దకే పెన్షన్ పంపించండి, అది సచివాలయం సిబ్బందితో పంపించండి. అంతేగాని వాలంటీర్ వ్యవస్థను ఆపేసి మీరు సచివాలయం సిబ్బంది ద్వారా పంపించగలరు కూడా మీరు, కానీ ఎందుకు పంపించలేదనేది మేము మరొకసారి ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేసుకుంటూ, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 20 లక్షలలో ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. ప్రతి నిరుద్యోగ యువతకి 3,000 నిరుద్యోగ భృతి కల్పిస్తామని తెలియజేస్తూ, ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఆయనకి ఇస్తూ, ఆడపిల్లలకి అంటే ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ప్లస్ దాంతో కాకుండా మహిళలకు బస్సు ప్రయాణం ఉచితం, ప్రతి ఆడపిల్లకి 1,500 రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో జమ అవుతాయి. అదే కాదు, ఈ ఎన్డీఏ కూటమిలో 50 సంవత్సరాల నుంచి ఆ పైన దాటిన వారు ప్రతి ఒక్కరికి 4000 పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ మా బాబు సూపర్ 6 పథకాల్లో ఇవన్నీ భాగంగా ఉన్నాయి. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. మనల్ని ఎవరో వచ్చి పరిపాలించడం, ఎవరో వచ్చి మోటివేట్ చేయడం కాదు. ఒక మార్పుకు నాంది విజన్నున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఆలోచించి తప్పనిసరిగా మీ ఓటుని వేసి ఈ కూటమి అభ్యర్థులందరినీ గెలిపిస్తారని మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఓకేనా సార్?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ అనేది ఖచ్చితంగా ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది. అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ కూడా ముందు నుంచి ఒకటే నినాదం, డబుల్ ఇంజన్ సర్కార్, కేంద్రంలో ఒకసారి రాష్ట్రంలో ఒకసారి అనేది మా ముందు నిర్ణయం. దాన్ని మేము కట్టుబడి ఉన్నాం. ఇప్పుడు ఈ మూడు పార్టీలు కలిసి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన, ఈ మూడు కలిసి రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం, ఉమ్మడి ప్రయోజనాల కోసం పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఆ పొత్తులో భాగంగా మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎట్లాగైతే ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఈ అరాచక పాలనని అనగదొక్కడానికి, ycp విముక్త ఆంధ్రప్రదేశ్ స్థాపించడానికి ఈ మూడు పార్టీలు కలిసి ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నాయో ఆ నిర్ణయాలకు తగ్గట్టుగా ఈరోజు మేము కార్యక్రమాలను చేస్తున్నాం. అదేవిధంగా పాతపట్నంలో కూడా మా యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తూ మా అభ్యర్థి మామిడి గోవిందరావు గారికి గెలుపు కోసం మా మూడు పార్టీలు కలిసి పనిచేసి ఎట్లాగైనా కూడా ఆయన గెలిపించి రాష్ట్రానికి మా పాతపట్నం యొక్క గిఫ్ట్గా పంపిస్తానని తెలియజేసుకుంటున్నాం.